అందరికీ నమస్కారం. నా పేరు అనుముల నవీన్ కుమార్, ధర్మరక్ష ఫౌండేషన్ ఫౌండర్ ప్రెసిడెంట్ని. మేము మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో దీపధూప నైవేద్యాలకు నోచుకోనటువంటి పురాతన దేవాలయాలను సెలెక్ట్ చేసుకొని అలాంటి వాటికి తిరిగి పునర్వైభవం కల్పించాలని ఒక సంకల్పంతో మేము ధూపదీప నైవేద్యం అనేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఎంచుకొని మేము మండలానికి ఒక గ్రామాన్ని ఎంచుకొని నిన్నటి నుంచి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించినాం. ఈరోజు పెద్దవూర మండలం, నాగార్జున సాగర్, అలాగే తిరుమలగిరి మండలాల భాగంగా ఈరోజు నాగార్జున సాగర్లో పైలాన్ కాలనీలో ఉన్నటువంటి ఒక పురాతన రామాలయాన్ని మేము ఎంచుకోవడం జరిగింది. ఈ యొక్క పురాతన ఆలయం, ఇందులో శ్రీరాముల వారు, లక్ష్మణుల వారు, సీతామాత, హనుమంతుల వారు, ఇట్లాంటి ఒక పురాతన దేవాలయం. ఈ యొక్క దేవాలయాన్ని మేము ఎంచుకొని ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క పురాతన దేవాలయాన్ని మేము ఈ దీపధూప నైవేద్యం అనే కార్యక్రమం ద్వారా దీన్ని బాగు చేసి మళ్ళీ తిరిగి దీనికి పునర్వైభవం తేవాలని ఒక సంకల్పంతో మేము యొక్క కార్యక్రమాన్ని ఎంచుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మేము నాగార్జున సాగర్ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని సహకరించవలసిందిగా మేము అభ్యర్థిస్తున్నాము. ఎందుకంటే ఇటువంటి మహిమాన్వితమైనటువంటి దేవాలయాల్ని మనం నిర్లక్ష్యం చేయటం మన ధర్మానికే కాదు, మనందరికి కూడా హాని కలిగే అటువంటి ఒక చర్య. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి దేవాలయాలను మనం పునరుద్ధరించుకొని మళ్ళీ మన వైభవాన్ని చాటాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి నేను ఈ సందర్భంగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మీ వంతుగా మీరు ముందుకొచ్చి ఈ టెంపుల్ని మళ్ళీ పునరుద్ధరించేలాగా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
అందరికీ ధన్యవాదాలు. ఈ రోజున ఈ నందికొండ పురాతనం ఉన్న పేరు అటువంటిది నందికొండ, అదేవిధంగా ఈ రామాలయం కోదండ రామాలయం గుడి కూడా పురాతనదే. గత 5 వసంతాలు గడిచినటువంటి ఈ గుడిలో ఈ రోజున ఒక మూగబోయినటువంటి విగ్రహాలన్నీ ధ్వంసమైపోయి నిర్దాక్షిణంగా ఉన్నటువంటి ఈ గుడిని చూసి ఈ ధర్మరక్ష ఫౌండేషన్ అనే స్థాపన మేము ఇక్కడ స్థాపించి సరిగ్గా సంవత్సరం కావచ్చింది. ఇదే సంవత్సరం ఎండింగ్లో ఈ గుడిని పునర్వైభవం దిశగా తీసుకెళ్ళటానికి ఈ ధర్మరక్ష ఫౌండేషన్ అధ్యక్షులు నవీన్ గారి ఆధ్వర్యంలో ధూపదీప నైవేద్యం అనే కార్యక్రమంలో ఫస్ట్ ఈ గుడిని ఎన్నుకోవడం జరిగింది. ఈ గుడి ఎప్పుడైతే ఒక 50 సంవత్సరాల క్రితం పోలీసు వారు ఇక్కడ స్థాపించి ఈ గుడిని నిర్మించి మంచి వైభవంగా పూజా కార్యక్రమాలు, సీతారామ కళ్యాణం జరిపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ అనుకుంటుంటే విన్నాము. అయితే మేము ఇక్కడికి వచ్చి చూసేదాకా ఇక్కడంతా గుబురు చెట్లు ఉండటం వల్ల ఈ గుడి నామరూపాలు లేకుండా కనపడకుండా పోవడం జరిగింది. అదే బాధతో మళ్ళీ పూర్వ వన్ బై తీసుకువచ్చి ప్రజలు ఇదే నందికొండ ప్రజలతో మేము సహకరించి అందరితో సహకారం తీసుకొని ఈ గుడిని పునరుపయోగించి చెందేదాకా మిశ్రించమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను గెస్ట్గా పిలవటం, నవీన్ గారు రావటం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొని ఇలాంటి దేవాలయాల్ని మనం అందరం కూడా కలిసికట్టుగా అందరం కలిసి బాగు చేసుకోవాలి. ఆ బాధ్యత మన మీద ఎంతో ఉంది. మన హిందువుల యొక్క ధర్మం ఇది. మన ధర్మాన్ని మనం నిర్వర్తించాలి. ఈ కార్యక్రమాన్ని ఇలాగే నవీన్ గారు ఇంకా ముందుకెళ్ళాలని, ఆయనకి మేము అందరం కూడా మా సహాయ సహకారాలు అందిస్తామని, అలాగే ఆయన ఎప్పుడు పిలుపునిచ్చినా కూడా మా వంతు సహకారంగా నాగార్జున సాగర్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నేను ఆయనకి నా పూర్తి మద్దతు సహకారం తెలియజేస్తున్నాను.
Thank you.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికి నమస్కారం. నా పేరు గణేష్ తంగరాజు. ధర్మరక్ష ఫౌండేషన్ తరఫున ఈ మండల అధ్యక్షుడిగా నన్ను నియమించినందుకు అన్నగారికి thanks చెప్తున్నాను ఫస్ట్. అట్లాగే మన కాలనీలో ఉన్న ఈ రామాలయం గత 30 సంవత్సరాల క్రితం చూసుకుంటే ఇక్కడ ప్రతి శ్రీరామనవమి కూడా ఇక్కడ చాలా నిరాడంబరంగా చాలా గొప్పగా జరిగేది. పోలీస్ శాఖ వారు డిఎస్పి స్థాయి నుంచి అందరూ వచ్చి కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వర్తించేవారు. ఎప్పుడైతే ఇక్కడ నుంచి పోలీస్ స్టేషన్ వెళ్ళిపోయిందో ఈ గుడిని పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. ఎవరు పట్టించుకోకుండా వదిలేయటం జరిగింది. తిరిగి మా ఆధ్వర్యంలో అందరు పట్టణ ప్రజలు అందరి సహకారంతో తిరిగి పునర్వైభవం తీసుకురావాలనేది మా సంకల్పం. ఈ కార్యక్రమం విజయవంతం అయ్యే వరకు కూడా మేము పోరాడతామని, అట్లాగే నాగార్జున సాగర్ ప్రజలు ప్లస్ ఈ కార్యక్రమం వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా తమ వంతు సహకారం అందించి ఈ యొక్క దేవాలయం పునర్వైభవానికి కృషి చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క మహత్కార్యానికి నన్ను పిలిచినందుకు నేను నా యొక్క సౌభాగ్యంగా భావిస్తున్నాను. మరి నవీన్ గారు, రామదాస్ గారు, మిగతా తంగరాజు గారు, రామదాస్ గారు వీళ్ళంతా కూడా ఇటువంటి కార్యక్రమాన్ని పూనుకున్నందుకు ఎంతో సంతోషం కలుగుతున్నది. ఎందుకంటే భగవంతుడు 10 జన్మలు 10 అవతారాలు ఇక్కడ భారతదేశంలో తీసుకున్నందుకు అది మన కర్తవ్యం. యొక్క మనకు సంస్కృతిని ప్రతి దేశంలో చివరి వ్యక్తి వరకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఎందుకంటే రాముడు ఇక్కడ జన్మ తీసుకున్నాడు, కృష్ణ భగవానుడు ఇక్కడ జన్మ తీసుకున్నాడు. మన జీవనాన్ని వికసింపజేయడానికి మనకు చాలా గొప్ప ఖజానా ఇచ్చారు మన ఋషులు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిరంతరం కొనసాగిస్తూ మన యొక్క మన ధర్మాన్ని రాబోయే తరాలకు ఆదర్శంగా నిలబడాలి. లేకపోతే వచ్చే తరాలు మనల్ని క్షమించవు. ఎందుకంటే మనం పాశ్చాత్య నాగరికతను తీసుకొని మనం వెనకకి వెళ్ళిపోతున్నాం, మన నాగరికతను తీసుకొని వాళ్ళు డెవలప్ అవుతున్నారు. కాబట్టి మన యొక్క నాగరికతను మనం మనకు ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, మన వేదాలు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని అందరికీ పంచాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నది. కాబట్టి అందరం కూడా ఇది ఈ విషయంలో నా యొక్క పూర్తి సహకారం ఉంటుందని చెప్పేసి తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.